హాయ్ ఫ్రెండ్స్, మనం ఈరోజు ఒక వీడియోలో మీకు ఒక డ్రోన్ కెమెరాని బుక్ చేశాను ఫ్రెండ్స్. మనకేందంటే ఇన్స్టాగ్రామ్లో ఒకటి దాంట్లో లింక్ చూసి నేను డ్రోన్ కెమెరా బుక్ చేశాను ఫ్రెండ్స్. అది 5000 రూపీస్. ఏ విధంగా మనకు మోసం చేస్తారనేది మీరు డ్రోన్ కెమెరా ఇలాంటివి మీరు తీసుకోకండి ఫ్రెండ్స్. ఇక మీకు చూపెడతా ఒకటి చూడండి ఫ్రెండ్స్. ఎవరిని మాత్రం నమ్మకండి ఫ్రెండ్స్, దొంగలున్నారు. ఇక చూడండి ఫ్రెండ్స్, ఈ డ్రోన్ కెమెరా, ఇక రిమోట్, మూడు బ్యాటరీలు. చూడండి ఫ్రెండ్స్, మీరు ఎందుకంటే ఎలాంటి నమ్మి మీరు మోసపోకండి. దొంగ నా కొడుకులున్నారు. మేము నడవకపోతే మేము రిటర్న్ చేయండి అని చెప్పిండు. ఇప్పుడు ఫోన్ చేస్తే ఫోన్ లిఫ్ట్ చేస్తలేడు ఫ్రెండ్స్. ఈ విధంగా మీరు ఇలాంటివి తీసుకోకండి. చూడండి ఫ్రెండ్స్, దీన్ని ఆన్ చేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఆన్ అయింది ఆల్రెడీ. దీంట్లో కూడా ఆల్రెడీ సెల్లులు వేసిన, మూడు మూడు సెల్లులు వేసిన. ఇలాంటి డ్రోన్ కెమెరాలు జీవితంలో ఆర్డర్ చేయకండి. చూడండి ఫ్రెండ్స్, లైట్ వస్తుంది. లైట్ వెలిగింది కదా మనకు ఈ విధంగా ఈ లైటు. చూడండి ఫ్రెండ్స్, ఆన్ చేస్తున్నా. చూడండి ఫ్రెండ్స్, చూడండి, ఎగర చూడండి ఫ్రెండ్స్. దాంట్లో మూడు మనకి ఏంటంటే నాలుగు దిక్కులు నాలుగు తిరుగుతాయి కదా, ఇది తిరుగుతలేదు. చూడండి ఫ్రెండ్స్, ఇగో ఇలాంటి, ఇగో చూసారు కదా ఫ్రెండ్స్, ఇగో ఇలాంటి పంపిస్తారు వాళ్ళు. ఎందుకంటే మీరు మోసపోకండి, ఇలాంటి మీరు తీసుకోకండి. ఎందుకంటే ఇగో చూడండి ఫ్రెండ్స్, ఇగో మళ్ళా ఇదా ఫ్రెండ్స్ లేచేది. ఫ్రెండ్స్, మీరు ఎందుకంటే ఇలాంటి డ్రోన్ కెమెరాలు బుక్ చేయకండి ఫ్రెండ్స్. నేను ఆల్రెడీ వాళ్ళకు కాల్ చేస్తే కాల్ లిఫ్ట్ చేస్తలేరు, వాళ్ళకు మెసేజ్ పెట్టినా కానీ రిప్లై ఇస్తలేరు. ఇలాంటి డ్రోన్ కెమెరాలు మీరు తీసుకోకండి ఫ్రెండ్స్. ఎవరైనా దొంగ నా కొడుకులు లుచ్చగాళ్ళున్నారు తెలుసా ఫ్రెండ్స్. ఇలాంటి కెమెరా మీరు డ్రోన్ కెమెరా మోసపోకండి. మీకు కావాలంటే మీకు దాంట్లో పెడతా, అది వాళ్ళు ఎవరనేది వాట్సాప్లో. ఓకేనా ఫ్రెండ్స్?